విజయనగరానికి చెందినటువంటి సిరాజ్, అలాగే సమీరు, అలాగే మరికొంతమంది ఒక పది మంది, ముంబైకి చెందినటువంటి ఒక నలుగురు, అలాగే ఢిల్లీకి చెందినటువంటి కొంతమంది, వరంగల్కి చెందినటువంటి అహ్మద్, వీళ్ళందరూ కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి భారతదేశాన్ని అల్లుకొల్లోలం చేద్దాం అనుకున్నారు. వాళ్ళ యొక్క ఏదైతే ప్లాన్ ఉందో ఆ ప్లాన్ అయితే మన నిఘా వర్గాలు అలాగే మన పోలీస్ వ్యవస్థ అయితే తిప్పుకొట్టింది. మొత్తానికైతే దాడులు చేయకుండా ఆపగలిగింది. వాళ్ళు నిరంతరం మన కోసం చేసినటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అయ్యాయని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ఎన్ఐఏ దర్యాప్తు చేస్తుంది ఈ సిరాజ్ కేసుని. ఈ సిరాజ్ కేసుని ఎన్ఐఏ దర్యాప్తు చేస్తే దాదాపు నలభై రెండు లక్షల రూపాయలు ఒక్క అకౌంట్లోనే ఉంది, సిరాజ్ అకౌంట్లో. సిరాజ్కి నల అలాంటివి ఎనిమిది అకౌంట్లు ఉన్నాయి. ఈ ఒక్క అకౌంట్ ఏదైతే ఉందో ఇందులో విపరీతంగా డబ్బు వస్తూ చేరుతుంది. మరికొన్ని అకౌంట్లు ఎంత ఉందో చూడాలి. అలాగే ఇందులో తన తండ్రి ఏఎస్ఐగా పనిచేస్తున్నటువంటి తన తండ్రి కూడా ఇప్పుడు ఇందులో భాగస్వామిగా ఉన్నట్లు ఎన్ఐఏ అయితే గుర్తించింది. అతన్ని కూడా అదుపులోకి తీసుకుంది. లాకర్ ఎందుకు ఓపెన్ చేశాడు, లాకర్లో ఏముందనేది కూడా ఇప్పుడు ఎన్ఐఏ చేస్తున్నటువంటి దర్యాప్తు. అయితే ఇప్పుడు సిరాజ్ చెల్లెలు ఇప్పుడు సివిల్స్కి ప్రిపేర్ అవుతుంది. ఆవిడ ఏ డబ్బుతో ప్రిపేర్ అయ్యింది అనేది కూడా ఇప్పుడు ఎన్ఐఏ తేల్చిపోతుంది. ఒకవేళ ఈవిడ ఉగ్రవాదులు ఇచ్చినటువంటి డబ్బుతో సివిల్స్ గనక ప్రిపేర్ అయితే ఎంత ప్రమాదకరం అంటే, ఇప్పుడు ఆవిడ ఆ డబ్బుతో సివిల్స్ ప్రిపేర్ అయింది కాబట్టి ఆవిడ అటువైపే మొత్తానికి కూడా హెల్ప్ చేస్తుంటది. అంటే ఆవిడేమి ప్రత్యేకంగా బాంబులు వేయాల్సిన అవసరం లేదు. ఈ దేశాన్ని నాశనం చేయడానికి అధికార చేతుల్లో చాలా ఉంటాయి. అంటే అధికారుల చేతుల్లో కొన్ని సంతకాలు ఉంటాయి కదా, ఆ సంతకాలు చాలా విలువైనటువంటివి. కాబట్టి మన దేశానికి ద్రోహం చేయడానికి అధికారుల చేతుల్లో అన్ని హక్కులు ఉంటాయి. ఒక అవినీతిపరుడైనటువంటి వ్యక్తి వాడి సంతకం చాలా విలువైంది కాబట్టి వాడి సంతకం చాలు మన దేశాన్ని నాశనం చేయడానికి. అలాగే ఇప్పుడు ఉగ్రవాదులు ఇచ్చినటువంటి డబ్బుతో కనుక ఈవిడ సివిల్ ప్రిపేర్ అయ్యి ఉద్యోగం సంపాదిస్తే ఉగ్రవాదులకే సపోర్ట్ చేస్తుంది, కానీ మనకెందుకు చేస్తుంది? సో తనకు ఆ కృతజ్ఞత ఉంటుంది కదా. సో ఇప్పుడు ఎన్ఐఏ అది దర్యాప్తు చేస్తుంది. ఈ డబ్బు ఎక్కడి నుండి వచ్చింది, ఈ డబ్బు ఎక్కడ ఖర్చు పెట్టారు, మొత్తం ఏది ఇప్పుడు డెబ్బై రెండు లక్షలు వాళ్ళ అకౌంట్లో ఉన్నాయి. ఒక ఏఎస్ఐ చేస్తున్నటువంటి వ్యక్తికి ఒక అప్పు రూపాయి కూడా అప్పు లేకుండా ఎలా ఉంటుంది? ఏఎస్ఐ చేసిన డబ్బులతో సివిల్ ప్రిపేర్ అయిపోయి కొడుకుల్ని కూతుర్లు చదివించేంత కెపాసిటీ ఉండదు. మామూలుగా ఒక పదవ తరగతి వరకు చదివిస్తేనే అప్పుల పాలు అయిపోతున్నారు తల్లిదండ్రులు. ఇంటర్, డిగ్రీ లేకపోతే బీటెక్ చేయాలంటే పొలాలైనా అమ్మాలి, లేదా తండ్రి రెండు మూడు లక్షలైనా సంపాదించాలి, లేదనుకుంటే అప్పు అయినా చేయాలి, అంతే కదా. అలా లేకుండా ఏమి అప్పులు లేకుండా బ్యాంక్ బ్యాలెన్స్లు విపరీతంగా ఉన్నాయంటే ఈ ఉగ్రవాదుల సొమ్ముతోటే వాళ్ళు అమ్మాయిని కనుక చదివిస్తే దేశం ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుందో మీరే చూడండి. ఇప్పటికే చాలా మంది వాళ్ళకి చెందినటువంటి వారు రెండు వేల పద్నాలుగు ముందు కూడా ప్లాన్ ప్రకారమే ఎస్ఐలు, ఏసీపీలు ఇలా కొంతమంది ఐఏఎస్లో కావచ్చు, ఐపీఎస్లో కావచ్చు, పోలీస్ అధికారులు నియమించుకుంటున్నారు పక్కా ప్లానింగ్తో డబ్బులు ఇచ్చుకొని. ఎటువంటి అర్హత లేని వారు డబ్బులు ఇచ్చుకొని మరీ ఆ ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. అంటే అవినీతి వల్ల మన దేశం ఎంత నాశనమైందో చూడండి. వీడు డబ్బులు ఇస్తాడు, అవినీతి ఆఫీసర్ ఏమొచ్చేసి దీనికి కక్కుర్తి పడతాడు, ఇలాంటి వాళ్ళకేమో ఉద్యోగాలు ఇస్తాడు, వీడేమో వాళ్ళకు అనుగుణంగా పనిచేస్తాడు. ఎవడు సపోర్ట్ చేయకుండా, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థలో ఎవడు సపోర్ట్ చేయకుండా ఇన్ని ఉగ్రదాడులు అయితే జరగవు కదా. సో ఇప్పుడు ఈ అమ్మాయి ఏ డబ్బులతో చదివిందో ఇది మాత్రం చాలా చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి దీన్ని మనం వెంటనే దీన్ని తెలుసుకోవాలి. ఇలా ఎంతమంది చదువుతున్నారో ఉగ్రవాదులు ఇచ్చిన డబ్బులతో కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఎన్ఐఏ అయితే దర్యాప్తు చేస్తోంది.